AP రాజకీయాలు ఆసక్తిని పెంచేలా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ చాలా మంది అభిమానులు ఎక్కువగా జగన్ వర్సెస్ pawan kalyan అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. pawan kalyan ఎన్నో ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చారని, 100% విజయం సాధించామంటూ కూటమి ప్రభుత్వం గెలవగానే ప్రకటించుకున్నారు పవన్. సోషల్ మీడియాలో కూడా పవన్ వర్సెస్ జగన్ అన్నట్టుగానే ఎన్నోసార్లు యుద్ధం కూడా కొనసాగుతూ ఉంది. ఇలాంటి సమయంలోనే మాజీ ఎంపీ undavalli arun kumar ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ ప్రశ్నకు సమాధానాన్ని ఇచ్చేశారు. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి pawan kalyan ను ఆయన కార్పొరేటర్ కి ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అన్నారని, అయితే జగన్ pawan kalyan లో ఎవరు ఎక్కువ అనే ప్రశ్న ఉండవల్లిని ప్రశ్నించగా ఆయన సొంతంగా ఆ స్థాయికైతే చేరుకోలేదని, చంద్రబాబు సపోర్ట్ తోనే pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యారని, ఏపీలో మాత్రం ఎప్పుడూ కూడా చంద్రబాబు వర్సెస్ జగన్ అనే విధంగానే పాలిటిక్స్ ఉంటాయని తెలిపారు అరుణ్ కుమార్. అసలు pawan kalyan కు జగన్ తో పోలికే లేదని స్పష్టం చేశారు. ఇక మొత్తానికి ఎన్నికలు ఎప్పుడు జరిగినా జగన్ వర్సెస్ చంద్రబాబుగానే జరుగుతాయని తెలిపారు Undavalli.
Please subscribe Dot News.